Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం పర్పుల్ కలర్ సారీ చూడబోతున్నామండి. సింగిల్ సారీ అన్నమాట. ఇక్కడ టూ నెంబర్స్ ఇస్తున్నాం. టూ నెంబర్స్ లో మీరు ఏదైనా ఒక నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే అదే నెంబర్ కి Google Pay, PhonePe and WhatsApp కూడా ఉంటుంది. మీరు ఏ నెంబర్ కి అయితే పే చేస్తారో, ఏ నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవుతారో స్క్రీన్ షాట్ కూడా అదే నెంబర్ కి పెట్టండి, రెండు నెంబర్స్ కి పెట్టొద్దు. ఓకే, ఇవి మనకి బనారస్ జార్జెట్ శారీస్ అండి. మన ఛానల్స్ రెండు ఉన్నాయి, Anshu Tuffy శారీస్ ఒకటి అండ్ డైలీ వేర్ శారీస్ అని టైప్ చేస్తే సరిపోతుంది. నా ప్రొఫైల్ పిక్ తోనే ఉంటుంది, మీరు చూడొచ్చు. ఏవైనా మన ఛానల్స్ కి సంబంధించి టూ శారీస్ కనుక మీరు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే కనుక షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. ఈ నెంబర్ కి వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి, డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ వద్దు. అలాగే మన పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ డ్యామేజ్ మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసుకుంటాము. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. క్లాత్ గురించి అంతా కూడా చాలా క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను వీడియోలో. మొత్తం వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చితే కనుక వీడియోకి లైక్ చేయండి. ఓకే, బనారస్ జార్జెట్ శారీస్ చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది ఎక్కువ ఎన్ని వందల శారీస్ తెచ్చినా కూడా ఇట్లా పెట్టగానే ఇట్లా అయిపోతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ రీస్టాక్ చేస్తూ ఉంటాము. దాంట్లో ఇంతకు ముందు మనం స్పెషల్ కలర్స్ ఒక త్రీ కలర్స్ పెట్టాము. ఇది మనకి పర్పుల్ కలర్ అన్నమాట, అంటే పర్పుల్ డే ఈరోజు. ఓకే, వన్ సైడ్ చిన్న బోర్డర్ ఇచ్చారు, ఇంకొక సైడ్ వచ్చేసరికి బిగ్ బోర్డర్ ఉంటుంది. మధ్యలో అంతా కూడా చూడండి బనారసి వీవింగ్ తో చక్కగా చిన్న సర్కిల్స్ డాట్స్ లాగా డిజైన్ మొత్తం వస్తుందండి ఎండింగ్ వరకు కూడా. ఇక్కడ మనకి సెకండ్ వైపు బోర్డర్ లో కూడా మ్యాంగో డిజైన్ తో చిన్న మామిడి పిందుల డిజైన్ తో ట్రెడిషనల్ గా డిజైన్ చేశారు. ఆల్ ఓవర్ శారీ లుక్ మీకు కట్టుకుంటే ఇలా ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా మ్యాంగో డిజైన్ తో హైలైట్ చేశారు. దీనికి బ్లౌజ్ కూడా అండి మనకి బోర్డర్ కలర్ కొంచెం వీవింగ్ తో ఇలా వీట్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది కదా, అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. కాకపోతే డిజైన్ వచ్చేసి డైమండ్ డిజైన్ ఉంటుంది. కొంచెం దగ్గరగా చూపించమా. మా మిగిలిన వీడియోస్ చూస్తే మా ప్రాసెస్ ఏంటి అనేది మీకు క్లియర్ గా మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా వేరే వీడియోస్ లో ఉంటాయి. ఇది సింగిల్ శారీ కదా, ఎక్కువ లెంత్ వద్దు అని చెప్పేసి మేము ఎక్కువ చెప్పట్లేదు. కింద కమెంట్ సెక్షన్ అయితే ఆన్ చేసి పెట్టాం. చక్కగా కమెంట్ సెక్షన్ లో మీరు మీ వాల్యుబుల్ కమెంట్ ని ఆల్రెడీ తీసుకున్న సిస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు కమెంట్ సెక్షన్ లో కమెంట్ పెట్టినట్లయితే కనుక ఇంకొంతమంది సిస్టర్స్ కి అది రివ్యూ లాగా యూజ్ అవుతుంది. మీరు నాకు ఏదైనా డైరెక్ట్ గా ఫేవర్ చేయాలి అంటే చేయలేరు కాబట్టి మీరు ఇలా కూడా చేయొచ్చు. కమెంట్ సెక్షన్ లో కమెంట్ పెట్టండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవ్రీ డే వీడియోస్ ఉంటాయండి. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ కి Anshu Tuffy శారీస్ లో ఉంటుంది. డైలీ వేర్ శారీస్ లో టెన్ ఓ క్లాక్ కి వీడియో ఉంటుంది. అన్ని రకాలకి సంబంధించినటువంటి మెటీరియల్స్ లో మనం వీడియోస్ అనేది చేస్తూ ఉంటాం. తప్పకుండా మన ఛానల్ ని ఎప్పుడు వాచ్ చేస్తూ ఉండండి. మార్కెట్ లో ఎలాంటి కొత్త కలెక్షన్ అయితే ఉంటుందో కొత్త కలెక్షన్ అంతా కూడా మన వీడియోస్ లో మీరు చూసేయచ్చు. Love you all, thank you.